మా అత్త అయితే ఈరోజు కూరగాయలు తెచ్చింది. అయితే ఏమేమి కూరగాయలు తెచ్చిందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ బాగున్నారు, మీరు బాగుంటే నేను బాగుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక అయితే మా అత్త ఇంట్లో కూరగాయలు కానీ పప్పులు కానీ అన్నీ మా అత్తే తెస్తుంది. మేమైతే బయట పనికి అయితే వెళ్తామన్నమాట. ఇక ఏమేమి తెచ్చిందో చూపిస్తాను. ఇదేమో మీకు తెలుసు కదా, అరటికాయ. అరటికాయ తాలింపు చేసుకున్న బాగుంటుంది, కూరలు అయితే అంతగా నచ్చదనమాట నాకు. ఇంకా బెండకాయలు గిల్లి వంచి చూడాలన్నమాట. గిల్లి అది లేతగుంటే వంగుతాయి, లేకపోతే లేదు. గుత్తొంకాయకి అయితే చాలా బాగుంటుంది వంకాయలు. ఇవి 3-4 రకాలు ఉన్నాయి. మా అత్త అయితే ఈ రకం తెచ్చింది. ఇక ఈ బీరకాయలు చూడండి, గిల్లి కొద్దిగా నోట్లో వేసుకుంటే చేదుగుంటే ఆ కాయ అయితే కూరలో వేయకూడదు, బాగుంది, మళ్ళీ చేదు వచ్చేస్తుంది కూర అంతా. ఇంకా టేస్ట్ బాగుంటే ఆ బీరకాయ అయితే వేసుకుంటే బాగుంటుంది అనమాట కూరలకి. ఇక శాంగడ్డలు తెచ్చున్నది. ఇక ముల్లంగడ్డలు చూడండి, ఇవి బెండు తెలిపోయి ఉంటాయి కొన్ని కొన్ని అయితే మనం చూసి అయితే నీరుగా ఉండేది అయితే తీసుకోవాలి. ఇక బీట్రూట్ 2 తెచ్చున్నది. అవి చూసేదానికి తక్కువైనా చేస్తే చాలా ఎక్కువ వస్తుంది అనమాట తాలింపు. క్యారెట్ పచ్చిదే తిన్నా చాలా మంచిది, జ్యూస్ తాగొచ్చు. ఇక ఇది చూడండి మామిడికాయ ఎంతలా ఉందో. నేను ఆ మామిడికాయ ఎంత లావు ఉంటే బాగుండు, కానీ అంత లావు అయితే లేదు కదా. ఇకైతే నిమ్మకాయలు ఎందుకో తెలియదు కానీ ఫుల్గా తెచ్చేస్తున్నది ఈ వానల్లో మా అత్త. జలుబు అయితే ఇప్పుడే జలుబుగుంటే సరేలే ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ జలుబు తగ్గాక నిమ్మకాయ నీళ్ళు తాగేద్దాము, ఓకేనా, లేదా ఊరగాయ వేసుకునేద్దాం. ఆకుకూరలు అయితే ఫుల్గా తెచ్చేస్తున్నది, ఎందుకో తెలియదు మా అత్త. అసలు ఇదే ఫస్ట్ టైం అనమాట ఇన్ని ఆకుకూరలు అయితే తేలేదు. అన్ని రకాల సంతలో ఉండే ఆకుకూరలు అన్నీ తెచ్చేస్తున్నది. పనగంటాకు తాలింపు సూపర్గా ఉంటుంది. ఇక పుదీనా తెచ్చినది, పాలాకు, చుక్కాకు, మెంతాకు అన్నీ తెచ్చేస్తున్నది. పప్పు వేసుకుని వండుకుంటే సూపర్గా ఉంటుంది, కళ్ళుకి కూడా చాలా మంచిదన్నమాట. ఇక అయితే మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేసుకోండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata. మీకు ఏ కూరగాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి.